హలో నమస్తే, welcome back to our channel priyanestham. So ఇవాటి వీడియో వచ్చేసి వ్లాగ్ అనమాట. సో వ్లాగ్ చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీ వరకు వస్తే నా వీడియోస్ని మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఇక్కడ చూస్తున్నారు కదా, సీడ్స్ ఎండు కొబ్బరి మేము ఎండలో అయితే డ్రై చేయడానికి తీసుకెళ్తున్నాం. సో ఇక్కడైతే నేను తీసుకెళ్ళి ఇక్కడ పెట్టువే అంటే మా పాప చూడండి ఎక్కడ పెట్టేసి వస్తుందో అక్కడ పోయి లాస్ట్లో పెట్టేసి వస్తూ ఉందన్నమాట. కొంచెం క్లీనింగ్ ప్రోగ్రామ్ ఉంటే క్లీనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. సో దాంట్లో నాకు కొంచెం మా పాప అయితే హెల్ప్ చేస్తుందన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము ఇక్కడ నేను దోశ పిండి కలుపుతున్నాను అండ్ అలాగే రైస్ అయితే కుక్ చేస్తున్నాను అనమాట క్యారీ కోసం అని చెప్పి. దోశలోకి ఎప్పుడు చట్నీ అని చెప్పి ఇక్కడైతే నేను టమోటా కర్రీ చేద్దాం ఈరోజు అని చెప్పి టమోటా కర్రీ చేస్తున్నాను. దోశలు వేసుకోవడానికైతే దోశ పిండి రెడీ అయిపోయింది, ఇక్కడ కలిపేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే బాండిలు పెట్టేసి ఇంకా ఆయిల్ వేసుకొని టమాటా కర్రీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని అవి వేగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలంటే మధ్యలో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అయిపోద్ది అనమాట. సో అలాగే కొంచెం కరివేపాకు వేసేసుకున్నాను. ఇంకో సైడు దోశకైతే స్టార్ట్ చేసేసానండి. ఇలాంటప్పుడే అనిపిస్తుంది అనమాట. సో ఆడవాళ్ళకి రెండు చేయిలు కాకుండా ఒక 3-4 చేయిలు ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే టకాటకా పనులు చేసేసుకోవచ్చు గ్యాస్ దగ్గర, ఆ చేత్తో ఇంకో గ్యాస్ పని అలాగా అనిపిస్తుంది ఇట్లా ఎక్కువ పనులు ఉన్నప్పుడే. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత టమోటాలు కూడా దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత టమోటాలు బాగా మగ్గాలి. ఇంకా మా దోశ పెనం ఆనియన్ రుద్దకపోతే సరిగా దోశ రాదు. నేను టకాటకా కొన్ని వర్క్స్ ఉన్నాయని చెప్పి క్లీనింగ్ పెట్టుకున్నాను కదా, సో దానికోసం అని చెప్పి టకాటకా అనేసి ఆనియన్ అలా రుద్దేసి దోశ అయితే వేసేసాను. దోశ అయితే వేసేసాను. అరే సరిగా రుద్దానా లేదా, వస్తుందా లేదా అని మళ్ళీ ఆలోచించాను. అనుకున్న విధంగానే దోశ అయితే సరిగ్గానే రాలేదండి. సో మీకైతే చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, పక్కన దోశ అయితే సరిగ్గానే రాలేదనమాట. ఇక్కడ ఒక పక్క ఫ్రై చేస్తున్నాను, అక్కడ ఒక పక్క దోశ వేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మనకి కర్రీ అయితే ప్రిపేర్ అవుతూ ఉంది. టమాటాలు కూడా కొంచెం హడావిడిలో కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వేసేసాను. అవి కూడా కొంచెం సరిగ్గా మగ్గలేదు, కానీ నాకు టైం అయిపోతుంది. ఇంకా కొంచెం ఫ్రై అయినంత వరకే అని చెప్పేసి కారం వేసేసాను అనమాట. పాపకి కొంచెం తీసి పెట్టేసి పక్కకి.
మా పాప చిన్నప్పుడు కారం బాగా తినేది, ఇప్పుడు అంతగా తినడం లేదు. ఓకే ఫైన్ అని చెప్పి తన కోసం కొంచెం తీసి పక్కన పెట్టేసి ఇక్కడైతే గ్రేవీలో ఉడికిపోతుందిలే అని చెప్పి వాటర్ అయితే యాడ్ చేసేసాను కర్రీలోకి. ఇలా హడావిడి ఉన్నప్పుడే మా పాప కూడా చూడండి వచ్చి నాకు దోశ కాల్చి అని చెప్పి నన్ను డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది అనమాట. నాకు టైం అయిపోద్దివే అంటే కూడా వినదు. సో ఇక్కడైతే ఇంకా దోశ ప్రిపేర్ చేస్తున్నాను పాప కోసం అని చెప్పి, అందుకని నా పక్కన వచ్చింది. ఫస్ట్ దోశ కాల్చిస్తే నాకు అంత పెద్ద దోశ వద్దు, నాకు చిన్న దోశ కావాలని చెప్పింది. సరే ఇంకా మళ్ళీ దానికోసం అని చెప్పి కొంచెం చిన్న దోశలు అయితే వేశాను. సెట్ దోశలు వేస్తారు కదా, ఆ టైప్లో వేశాను. నేను చేసిన వాటికి వంకలు కూడా పెడుతుందండి మా పాప. చూడండి ఏం చెప్తుందో, ఏదో చెప్తుందనమాట, ఇట్లా చేసావు అలా చేసావని. సరే నేను పాపతో మాట్లాడుతా దోశలు అయితే ప్రిపేర్ చేసేసాను. కొంచెం ఏదైనా హడావిడి ఉన్నప్పుడే కొంచెం పనులు కూడా కొంచెం డిలే అవుతూ ఉంటాయండి. ఎప్పుడైతే మనం కొంచెం త్వరగా పనులు అవ్వాలి అని అనుకుంటామో ఆ రోజే డెఫినెట్గా మనకు కొంచెం లేట్ అయితే అవుతుంది. చూడండి దోశ ఫ్లిప్ చేయడం కూడా కొంచెం వేరే దాని మీద పడిపోయింది అనమాట, అంటే సైడ్కి పడిపోయింది. ఓకే అండ్ then వదిలేశాను. సో ఇక్కడైతే కర్రీ చూసేసారు కదా, ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. ఇక్కడైతే ఫస్ట్ మా పాప అయితే దోశ అయితే తినేసిందండి. సో తనకి నచ్చితే తినేస్తుంది అనమాట. ఇక్కడైతే చూడండి దోశ అయితే కంప్లీట్ చేసేసింది. కర్రీలో కారం వేయలేదు కాబట్టి పూర్తిగా తినేసింది అనమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ ఈ ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయాలన్నమాట. సో ఇక్కడ మా పాప చూడండి నేను క్లీన్ చేస్తా, నేను క్లీన్ చేస్తా అని చెప్పి నాకు హెల్ప్ చేస్తానంటుంది. సో నేనేమంటే ఇంకొక వేరే చోట వెళ్ళి ఏదో మెస్ చేసి నన్ను డిస్టర్బ్ చేయకుండా ఏదో ఒకటి చేయలే అని చెప్పి కామ్గా వదిలేశాను. సరే అది చేయి ఇది చేయి అని చెప్తా ఆమె కోలిన్ ఉంటుంది కదా, ఆ కోలిన్ ఫుల్ డబ్బా ఉన్నిందండి. చూస్తున్నారు కదా ఎంత అవగొట్టేసిందో, మొత్తం కొట్టి కొట్టి అవగొట్టేసింది అనమాట. ఓకే ఫైన్ పోనీ అని చెప్పి నన్ను డిస్టర్బ్ చేయకుండా నా వర్క్కి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటే చాలు అనుకున్నాను. సరే నీ రుద్దిన చోటే రుద్ది రుద్ది అది కొడతా ఉంది. క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. సో క్లీన్ చేసేసి నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి. సో అందుకని కొంచెం హడావిడిగా చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే మేము ఇల్లు మారుతున్నామండి. సో అందుకే ఈ షిఫ్టింగ్లు ఈ క్లీనింగ్లు అవన్నీ అనమాట. సో హౌస్ షిఫ్టింగ్ అంటే ఇల్లు ఎంత పని ఉంటుందో మీకు తెలుసు కదా. సో అవన్నీ వదిలేసి కొన్ని ఫస్ట్ మెయిన్ థింగ్స్ ఉన్నాయి, అవి మాత్రం క్లీన్ చేసి అవి మాత్రం సెట్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ మా ఫ్రిడ్జ్కి అయితే నెయిల్ పాలిష్లు అన్నీ ఉంటాయన్నమాట. ఇదో చూడండి మా పాప అన్నీ పూసింది. నేను అడుగుతున్నాను ఇది ఎవరు చేశారు అని, నవ్వుతుందన్నమాట.
సో నాకు ఇంత హెల్ప్ చేసావు కదా అని చెప్పి వేదాకి కొంచెం పాయసం చేస్తున్నాను. పాయసం చేసేది కూడా షూట్ చేయలేదు నేను, ఇంకా టైం అయిపోతుంది కదా, నాకు హడావిడి అయిపోయింది, అందుకే షూట్ చేయలేదు. ఇంకా పాలు కాసి పాయసం చేశాను, పాపకి ఇచ్చేసి వెళ్ళిపోయాను అనమాట ఆఫీస్కి, టైం అయిపోయిందని చెప్పి. మధ్యాహ్నం అయితే నేను లంచ్కి వచ్చానండి. సో ఇంటికి ఆ రోజే మా అమ్మ వాళ్ళు వచ్చారు. ఇంకా సూళ్ళూరుపేట నుంచి చేపల ఫ్రై, చేపల పులుసు అన్నీ తీసుకొని వచ్చారు. ఇది మా అత్త చేసిన చేపల పులుసు, సూళ్ళూరుపేట నుంచి వచ్చింది. అయితే దీంట్లో కొంచెం చిన్న బాక్స్లో వేయడం వల్ల కొంచెం ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట వీడియోలో. సో చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట, అప్పుడే బాగుంటుంది టేస్ట్. సూళ్ళూరుపేట నుంచి ఎప్పుడు వచ్చినా ఫ్రాన్స్ కానీ చేపలు కానీ ఖచ్చితంగా తెస్తారండి. ఎవరు వచ్చినా, మా అమ్మ వాళ్ళు వచ్చినా మా అత్త వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా చేపల పులుసు కానీ ఫ్రాన్స్ కానీ ఖచ్చితంగా తెస్తారు. సో ఇది వచ్చేసి గోంగూర పచ్చడి మా అమ్మ చేసింది, అది కూడా తెచ్చిందనమాట. చెప్పాను కదా లంచ్కి వచ్చానని చెప్పి, ఇంకా లంచ్ అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. Fish fry and fish curry. ఇది వచ్చేసి నైట్ అండి. సో నైట్ వచ్చేసి ఒక రెసిపీ చేసాము. మా అమ్మ నాకు ఇది చిన్నప్పుడు చేసి పెట్టేదన్నమాట. సో అది కొంచెం కొబ్బరి ఉంటే ఎందుకు వేస్ట్ చేయడము, ఒకసారి అలా చేద్దామని చెప్పి ఆ రెసిపీ ఒకటి గుర్తొచ్చి ఇప్పుడైతే మేము అది ప్రిపేర్ చేస్తున్నాం. ఇప్పుడు అరౌండ్ ఇది చేసే టైం వచ్చేసి మేము 10 o'clock అనుకుంటా, 10 ఆ టైంలో చేస్తున్నాము. డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత గుర్తొచ్చి అప్పుడు చేసామన్నమాట. ఇంకా తురవడం స్టార్ట్ చేసామా, అది చాలా చిన్నదనమాట తురిమేది. సో ఎండు కొబ్బరి కాబట్టి కొంచెం కష్టమైంది తురమడానికి. ఇంకెందుకు తురమడం అని చెప్పి మిక్సీలోనే పెట్టేద్దామని చెప్పి ముక్కలైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి ఇంకా మిక్సీ జార్లో అయితే వేసేసాము. తర్వాత అనిపించింది ఇది తురమడం కంటే కూడా మిక్సీలో వేయడమే చాలా బెటర్ అని చెప్పి 2 మినిట్స్లో అయిపోయింది మిక్సీలో అయితే. అలా మిక్సీలో వేసేసుకొని ఎండు కొబ్బరిని, ఇవి ఉంటాయి కదా శనగలు, శనగలు తీసుకొని వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. సో బరక బరకగా ఈ విధంగా పట్టుకోవాలన్నమాట మిక్సీ. ఇది కజ్జికాయలు కూడా పెడతారండి. సో నాకైతే కజ్జికాయల కంటే కూడా ఇలా మా అమ్మ చేసిస్తే నాకు ఇష్టం అనమాట, ఇలా తినడమే ఇష్టము. సో అందుకని ఇలాగే చేయమని చెప్పాను. తర్వాత బెల్లం తీసుకొని మనం తీసుకున్న శనగలకి ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దాన్ని బట్టి మన తీపుకి తగ్గట్టుగా బెల్లం తీసుకొని దాన్ని కూడా మిక్సీ వేసుకోవాలి. సో మిక్సీ వేసుకొని ఇలా రెండు మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇలాచీ వేయడం మర్చిపోయాం మేము. సో అందుకే లాస్ట్లో ఇలాచీ అయితే వేసాను. ఇలాచీ ఫ్లేవర్ బాగుంటుందండి, డెఫినెట్గా వేయాలి ఇదైతే, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. ఏం లేదు, మర్చిపోయినప్పుడు ఇలా కొంచెం పిండి తీసుకొని, మేము ఆల్రెడీ ప్రిపేర్ చేసిన పిండి కొంచెం తీసుకొని దాంట్లో ఇలాచీ వేసేసి ఫైన్గా పేస్ట్ చేసేసామన్నమాట.
Paste beans powder. So మనం డ్రై ఇంగ్రీడియంట్సే వేసాం కాబట్టి ఆబ్వియస్లీ మనకి పౌడరే వస్తుంది. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.